అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరి కాసేపట్లో ఊహించిన విధంగా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేస్తుందండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈరోజు ఈ జిల్లాల వారికి గతంలో విడుదల చేసినటువంటి పథకాల డబ్బులేనండి ఇది. ఇప్పుడేం కొత్తగా మనకు ఏ పథకం కూడా విడుదల చేయలేదు. గతంలో ఏదైనా పథకాల డబ్బులు జమ కాకుండా ఉంటే మనకు ఎన్నికల కోడ్ అనేది వచ్చేసినటువంటి నేపథ్యంలో మనకు డబ్బులు అయితే మనకి ఇప్పుడైతే వేస్తున్నారండి. కాబట్టి ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక విధాలుగా ఆర్థిక సాయం అయితే చేస్తుందండి. ఇక గత వారం రోజుల ముందు రైతుల ఖాతాల్లోకి మనకు rythu bharosa pm kisan కింద 2000 రూపాయలు, అలాగే సున్నా వడ్డీ కింద డబ్బులు అయితే విడుదల చేసిందండి. ఇక ఈ డబ్బులు అయితే గత 4 రోజులు పడ్డాయి. డబ్బులు విడుదల చేసినటువంటి 4 రోజుల వరకు కూడా సక్రమంగా అయితే రైతుల ఖాతాల్లోకి జమ కావడం జరిగిందండి. ఇక తర్వాత నుంచి కూడా మనకు డబ్బులు అయితే సక్రమంగా జమ కాలేదు. ఇక అంతేకాకుండా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వచ్చేసిందండి. ఈ నేపథ్యంలో పథకాల డబ్బులు అయితే మనకు డబ్బులు అయితే జమ కాలేదు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా మనకు కంగారు పడుతూ అయితే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు విడుదల చేసినా కూడా డబ్బులు జమ కాని రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు డబ్బులు అయితే తాజాగా అయితే విడుదల చేస్తుందండి. ఇక ఈ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవుతున్నాయి. మీరందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఎవరైతే ఇంకా మనకు డబ్బులు జమ కాని రైతులు ఉన్నారో వారందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంకు ఖాతాలు అనేటివి చెక్ చేసుకోండి. మీకు అమౌంట్ అయితే జమ అవుతుంది. మనకు ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా అనేక పథకాల ద్వారా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే విడుదల చేస్తుందండి. ఇక తాజాగా ఈ విధంగా ఈ పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే పడుతూ ఉన్నాయని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి మీరందరూ కూడా ఒకసారి బ్యాంక్ ఖాతాను చెక్ చేసుకుని మీకు డబ్బులు వచ్చిందా లేదా కూడా మీరే స్వయంగా తెలుసుకోవచ్చు. ఇదే అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని.